నమస్తే అండి, SRI SAI DEVELOPERS మీ శ్రీనివాస్ని. ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి రెండు వందల యాభై గజాల్లో జీ ప్లస్ వన్ కలిగినటువంటి ఒక హౌస్ని మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క హౌస్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీకు వివరాల కొరకై పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి నందమూరి నగర్ అండి. ఇది అజిత్ సింగ్ నగర్ దగ్గర గల నందమూరి నగర్లో ఈ యొక్క హౌసు రెండు వందల నలభై ఐదు గజాలు. ఈ రెండు వందల నలభై ఐదు గజాలు హౌసు జీ ప్లస్ వన్ అండి. ఈ యొక్క హౌసు వెస్ట్ ఫేస్ తోటి ఉంది. ఈ వెస్ట్ ఫేస్ కలిగిన ఈ రెండు వందల యాభై గజాల జీ ప్లస్ వన్ హౌసు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఈ ముప్పై మూడు అడుగుల రోడ్డుతో నందమూరి నగర్లో మనకి ఒక సెవెన్ ఇయర్స్ కలిగిన ఓల్డ్ కలిగిన బి ఓల్డ్ హౌస్ అండి. ఈ యొక్క హౌసు మనకి ఇరవై ఐదు వేల రూపాయలు రెంట్లు వస్తాయండి. ఇది రెండు వందల యాభై గజాల హౌసు. ఇది మనకి సుమారుగా ల్యాండ్ కాస్ట్కే సేల్కి వచ్చింది. ఇది మనకి రెండు వందల యాభై గజాలు కలిగిన పడమర face G plus one house Nandamuri Nagar, Ajit Singh Nagar దగ్గర నందమూరి నగర్ అండి. ఇది ఈ హౌస్ దగ్గర నుండి ఇటు మనకి భావ భవానీపురం వెళ్ళేటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డుకి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే బీఆర్టీఎస్ రోడ్డుకి, రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ యొక్క హౌసు మంచి ప్రైమ్ ఏరియాలో ఉంది. ఈ హౌస్ వివరాల కొరకు ఒకసారి తప్పనిసరిగా ఇల్లుని విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఈ యొక్క హౌస్ మనకి రెండు వందల యాభై గజాలు G plus one house, west face ముప్పై మూడు అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి నందమూరి నగర్లో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు మనకి కోటి యాభై లక్షల రూపాయలు చెప్తున్నారు. ఇది రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. అలాగే దీని రెంట్స్ వచ్చేసి మనకి పాతిక నుంచి ముప్పై వేల రూపాయల వరకు రెంట్లు వచ్చే ఇల్లు అండి. ఇది సెవెన్ ఇయర్స్ ఓల్డ్ ఇల్లు. ఇది ల్యాండ్ కాస్ట్కే, సుమారుగా ల్యాండ్ కాస్ట్కే హౌస్ వస్తుంది. రెండు వందల యాభై గజాల వెస్ట్ ఫేస్ కలిగినటువంటి ఈ యొక్క హౌసు మీకు నచ్చినట్లయితే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి.
ఇది మంచి ప్రైమ్ ఏరియా. ఈ ఏరియాలో ల్యాండ్ కాస్ట్ మనకి గజం నలభై ఐదు వేల రూపాయల నుంచి పైనే ఉంది. ప్లాన్ ఉండి లోన్ అవైలబిలిటీ ఉండి లోన్లో ఉన్నటువంటి యొక్క హౌసు తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. మరిన్ని వివరాల కొరకు కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.